ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు గునుపూరు గ్రామంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నూతన దేవాలయం ఘనంగా ప్రారంభ మహోత్సవం. వేలాదిగా పాల్గొన్న భక్తులు. ఈ కార్యక్రమంలో మొదటి రోజు వీరబ్రహ్మేంద్ర స్వామి భజన బృందం తరపున కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో బహుసంఖ్యలో జనం పాల్గొని ఈ కార్యక్రమం ఆశాంతం భక్తి పారవశ్యంతో తొణికిసలాడింది. ఈ కార్యక్రమంలో సిహెచ్ కొండలరావు, అరసవిల్లి ప్రసాద్ ఆధ్వర్యంలో మరియు త్రినాథస్వామి పూజా కమిటీ వారు పాల్గొని బహుఘనంగా జరిపించారు. ప్రతిరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాలు కూడా బహుఘనంగా జరిపారు.
స్వామి గీతాలే పాడుదుము నారద తుంబురలో, స్వామి గీతాలే పాడుదుము నారద తుంబురలో, జపమాల లేదండి చేతిలో మంత్ర శృతి మీటే తంబురే గాని. స్వామి అయ్యప్ప స్వామి శబరిగిరి స్వామి.